నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అవుతున్నారు అని అంటున్నారు, దీనికి అవకాశం ఉందంటారా సార్?
యా, ఈరోజు వార్త వచ్చింది. అదేంటంటే హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అవ్వబోతున్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుగా పోలీసు బృందాలు పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి చెక్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా పబ్లిక్ ప్లేసుల్లో అప్రమత్తమయ్యారు. ఆల్రెడీ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బాంబు ఇది కూడా వచ్చింది. సో అందుకని అక్కడ డ్రోన్స్ని అలో చేయడం మానేశారు. తర్వాత గస్తీ పెంచారు. ప్రయాణికులకు కూడా 3 గంటల ముందు వచ్చి చెక్ చేసుకోమంటున్నారు. సెక్యూరిటీ చెక్స్ పెంచాం కాబట్టి 3 గంటల ముందు రమ్మంటున్నారు. అట్లాగే గూగుల్లో స్ట్రీట్ వ్యూస్ని కూడా బ్యాన్ చేశారు. స్ట్రీట్ వ్యూస్ చూడడం అవన్నీ కూడా బ్యాన్ చేశారు. సో ఇలాంటి అనేక సెక్యూరిటీ మెథడ్స్ అనేవి హైదరాబాద్లో తీసుకుంటున్నారు. అట్లాగే అలర్ట్ కూడా చేస్తున్నారు. మొన్న మన రేవంత్ రెడ్డి కూడా దేశంలోనే కాశ్మీర్ తర్వాత అత్యవసర సమావేశం పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కూడా హై అలర్ట్గా ఉండాలి, ఎందుకంటే హైదరాబాద్లో గతంలో బాంబులు పేలాయి 2011 ఆ ప్రాంతంలో. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలి. హైదరాబాద్లో ముందు నుంచి కూడా ఏంటంటే ఓల్డ్ సిటీలో ముస్లిమ్స్ ఎక్కువ ఉండడం, దీనివల్ల ముస్లిం టెర్రరిస్టులకి హైదరాబాద్కి లింక్స్ ఉన్నాయని చాలాసార్లు ఇక్కడ షెల్టర్లు అవి తీసుకుంటున్నట్టుగా ఎన్ఐఏ కూడా అనేక సార్లు దాడులు చేసింది. మనం కూడా మన ఛానల్లో చాలాసార్లు దాని గురించి వీడియోలు చెప్పుకున్నాం. రెండోది ఏమంటే హైదరాబాద్లో డిఫెన్స్ పరంగా కూడా చాలా సెన్సిటివ్ ఇవి ఉన్నాయి. డిఆర్డిఓ ఉంది, Defence Research and Development Organisation, Defence Research and Development Laboratory ఉంది, మెటలర్జిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఉంది, Advanced Numerical Research and Analysis Group ఉంది, రీసెర్చ్ సెంటర్ ఇమ్రాట్ అంటారు, ఆర్సీఐ అంటారు, అది ఉంది, భారత్ డైనమిక్ లిమిటెడ్ ఉంది, బిఆర్ఎల్, మిధాని మిశ్రా ధాతు నిగమ్ లిమిటెడ్ ఉంది. తర్వాత ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్ దగ్గర ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది, గోల్కొండ దగ్గర ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది, ఇండియన్ ఎయిర్ఫోర్స్ స్టేషన్ హకీంపేటలో ఇండియన్ ఎయిర్ఫోర్స్ స్టేషన్ ఉంది. తర్వాత తిరుమలగిరిలో Military College of Electronics and Mechanical Engineering డిఫెన్స్కి ఉంది, ఆర్టిలరీ సెంటర్ ఇబ్రహీం బాగ్లో ఉంది. తర్వాత డిఫెన్స్ స్టాండర్డైజేషన్ సెల్ హైదరాబాద్లో ఉంది. తర్వాత మనకి కంటోన్మెంట్ సికింద్రాబాద్ ఉంది, హైదరాబాద్ డిఫెన్స్ అకాడమీ ఉంది, VEM Technologies Integrated Defence System Facility ఉంది. సో ఇలా ఇవన్నీ ఉండి దీంతోపాటు మన ఇంటర్నేషనల్గా పాపులర్ అయిన మన చార్మినార్ కావచ్చు, గోల్కొండ కావచ్చు, లేకపోతే బుద్ధ విగ్రహం కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, ఇలాగా అంటే సివిలియన్ అండ్ డిఫెన్స్ ఈ రెండు రకాల కీ ఏరియాలు ఉన్నాయి. కాబట్టి ఇవి ఏవి జరిగినా కూడా మనకి చాలా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. రెండోది హైదరాబాద్ ఒక ఇంపార్టెంట్, స్ట్రాటజికలీ వెరీ ఇంపార్టెంట్ ప్లేస్లో ఉంది కాబట్టి గతంలో కూడా బాంబులు పేలుళ్ళు అందుకే జరిగాయి ఇక్కడ. రెండోది ఏంటంటే పాకిస్తాన్కి ప్రధాన టార్గెట్ ఏంటంటే హిందూ ముస్లింల మధ్య ఈ దేశంలో విభేదాలు పెట్టాలి. ఎందుకంటే అతిపెద్ద పాపులేషన్ ఉన్న దేశాల్లో ఇండోనేషియా తర్వాత ఎక్కువగా ఉన్నది ముస్లిం పాపులేషను. పాకిస్తాన్ కంటే కూడా ఎక్కువ ముస్లిం పాపులేషన్ ఉంది ఇండియాలోనే. సో ఇది నిజానికి ఇండోనేషియాను కూడా క్రాస్ చేయబోతుంది త్వరలోనే అని కూడా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు మనకి సెన్సస్ కానీ జరిగితే క్లియర్గా అర్థమవుతుంది ముస్లిం పాపులేషన్ ఎంత ఉంది అనేది క్లియర్గా మనకు తెలుస్తుంది. ఇండోనేషియాను కూడా దాటిపోయే అవకాశం ఉంది. సో ఇంత పెద్ద ముస్లిం పాపులేషన్ ఉంది కాబట్టి ఇక్కడ ముస్లిం హిందూకు మధ్య గొడవలు పెడితే అంతర్గత ఒక దాని ఏమంటారు కల్లోలం, అంతర్గత యుద్ధం లాంటిది, సివిల్ వార్ లాంటిది క్రియేట్ అయితే మనం బలం వస్తుందనేది పాకిస్తాన్కు ఉండే లక్ష్యం.
అంతర్యుద్ధం.
అందుకని అసీం మునీర్ ఏప్రిల్ 16న ఆయన పాకిస్తాన్ ఎన్ఆర్ఐల మీటింగ్లో కూడా క్లియర్గా అదే చెప్పాడు. రెండు దేశాల సిద్ధాంతాన్ని ముస్లింలు హిందువులు క్లియర్గా అన్ని విషయాల్లో మనం వేరు వేరు అనే విషయాన్ని ఆయన బలంగా చెప్పాడు. అది చెప్పిన 16 చెప్పాడు, 22న పహల్గాం జరిగింది. అంటే క్లియర్గా వాళ్ళకి ముస్లిం పాపులేషన్ ఎక్కడ స్ట్రాంగ్గా ఉంటుందో చూసుకొని ఆ ఏరియాల్లో అల్లర్లు క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ వార్ అనేది ఆగిపోయింది. ఈ వార్లో పాకిస్తాన్ యొక్క బలహీనతలు ఏంటో బయటపడిపోయినాయి కాబట్టి ఎప్పుడైనా కూడా పాకిస్తాన్ ఇండియాతో కన్వెన్షనల్ వార్ఫేర్ అనేది చేయలేదు. ఎందుకంటే ఏ రకంగానూ వాళ్ళు మ్యాచ్ కారు మనకి. సో కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాక్సీ వార్ అంటారు. ప్రాక్సీ వార్ అంటే ప్రచ్ఛన్న యుద్ధం చేస్తారు. ప్రచ్ఛన్న యుద్ధం అంటే ఇండైరెక్ట్గా వాళ్ళ టెర్రరిస్టులని ఇండియాలోకి పంపించి అటాకులు చేయించడం ఇవన్నీ చేస్తారు. టెర్రరిస్ట్ నెట్వర్క్లు ప్రధానంగా మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి యాక్టివ్గా ఉండే టెర్రరిస్ట్ మెంబర్లు, రెండోది ఓవర్ గ్రౌండ్ వర్కర్స్, మూడోది స్లీపర్ సెల్స్. సో ఇప్పుడు భయం ఏంటంటే ఇండియాలో స్లీపర్ సెల్స్ ఆల్రెడీ ఉన్నాయి వాళ్ళవి, అవి యాక్టివేట్ అవుతాయి. ఇప్పుడు ఒక్కోసారి మామూలుగా స్లీపర్ సెల్ ఏం చేస్తుందంటే వాళ్ళు ఫ్రంట్లోకి వచ్చి వాళ్ళు బాంబులు పెట్టడము, అటాకులు చేయడము, చంపడము చేయరు. వాళ్ళు ఏం చేస్తారంటే యాక్టివ్గా వచ్చే ఈ టెర్రరిస్టులకి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అంటే ఎక్కడెక్కడ మనం బాంబులు వేయచ్చు, ఆ ప్లేస్లో సెక్యూరిటీ ఎలా ఉంటుంది, అక్కడ దగ్గరలో పోలీస్ స్టేషన్లు ఏమున్నాయి, ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. తర్వాత అక్కడి నుంచి పారిపోవాలంటే ఎలా ఉంటుంది అది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం. రెండవది వాళ్ళకి లాజిస్టిక్స్ ప్రొవైడ్.